జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతూనే ఎన్నికల హామీలను అసలు ఒక రకంగా చెప్పాలంటే అంత తొందరగా హామీలను అమల్లోకి తెచ్చిన ముఖ్యమంత్రి గతంలో ఎవరూ లేరు. ఏదో ఒకటి రెండు తొలి సంతకం, రెండో సంతకం ఇట్లా చేశారు తప్ప మొత్తం నవరత్నాలకు సంబంధించిన సంతకాలు ఆరు నెలల్లోనే చేసేసి ఆ రేంజ్లో ఇది కూడా కంట్రోల్ చేయగలుగుతామనే ధీమా ఉందా మీకు?
ఎప్పుడో ఒకసారి చేయకపోతే రాష్ట్రానికి ఇంజస్టిస్ చేసిన వాళ్ళు అవుతాం.
చెయ్యాలి.
నేను ఈ నాలుగు
చివరికి హెలికాప్టర్ కూడా డ్రామానే.
అది ఒక డ్రామా ఆడతారు. అంటే ఏంటి ఇవన్నీ? గులకరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, బాబాయిని చంపేసి వేరే వాళ్ళ మీద వేసేయడం, ఇంకా కూడా ఎందుకు ఈ డ్రామాలు అంటున్నా. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర సీసీటీవీ కెమెరాలు లేకుండా ఉన్నారండి ఈరోజు.
మాఫియా రాజ్యం ఇది. ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఒక చంద్రబాబు. ఛా, ఇది ఒక పేపర్లో వీళ్ళంతా ఒక మీడియా అని చెప్పుకునే సిగ్గుపడాలి వీళ్ళంతా.